నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి YCP నేత విడదల రజనీని వివాదాలు విడిచిపెట్టడం లేదు. ఇక ఇష్యూ నుంచి తేరుకునేలోపే ఆమె మరో సమస్యలో చిక్కుకుంటున్నారు. ఇప్పుడు vidadala rajini మళ్లీ చిక్కుల్లో పడ్డారు. I T D P కార్యకర్తలను వేధించిన కేసులో విడదల రజనీపై కేసు పెట్టాలని హైకోర్టు పల్నాడు జిల్లా పోలీసులను ఆదేశించింది. I T D P కార్యకర్తను పోలీసులతో కొట్టించి లైవ్లో చూశారని రజని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇదే ఇష్యూలో ఇప్పుడు ఆమెపై కేసు నమోదు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. vidadala rajini బయటకు కనిపించే పొలిటికల్ నాయకురాలు కాదన్న మాట వినిపిస్తోంది. డబ్బులతో రాజకీయాల్లోకి వచ్చి డబ్బు సంపాదించుకునేందుకే రాజకీయాలు చేస్తారని చిలకలూరిపేట ప్రజలు చర్చించుకుంటున్నారు. కేవలం సోషల్ మీడియాలో ప్రశ్నించారనే టీడీపీ కార్యకర్తలను పోలీసులతో కొట్టించి లైవ్లో చూశారు. ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్ రఘురామను జైల్లో వేధించినప్పుడు అప్పటి సీఎం జగన్ ఇదే తరహాలో లైవ్లో చూశారు. ఇక ఇప్పుడైతే పరిస్థితి మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో I T D P కార్యకర్తలు న్యాయ పోరాటానికి దిగారు. మాజీ మంత్రి విడదల రజనీపై ఎట్టకేలకు కేసు పెట్టించారు. అయితే పోలీసులు పట్టించుకోకపోవడంతో కోర్టు మెట్లెక్కాల్సి వచ్చింది. ఇక vidadala rajini అక్రమాలు అన్నీ ఇన్ని కావు. ఓ స్టోన్ క్రషర్ యజమాని దగ్గర కోట్ల రూపాయలు వసూలు చేశారని విజిలెన్స్ తేల్చింది. కానీ కేసులు పెట్టలేదు. భూములు ఆక్రమించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ ఆమెపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇటీవలి ఎన్నికల్లో గుంటూరు నుంచి పోటీ చేసిన vidadala rajini అక్కడ ఘోరంగా ఓడిపోయారు. దీంతో మళ్లీ చిలకలూరిపేటలోనే రాజకీయాలు చేస్తున్నారు. అయితే మంత్రిగా ఉన్న టైంలో చేసిన దారుణాలు విడదల రజనీని వెంటాడుతూనే ఉన్నాయి. ఎన్నికల ముందు చిలకలూరిపేట టికెట్ ఇప్పిస్తామని అప్పటి YCP ఇన్ఛార్జి మల్లుల రాజేష్ నాయుడు నుంచి రజని దాదాపు ఆరు కోట్లు తీసుకున్నారని ఆరోపణలు వచ్చాయి. ఇదే అంశంపై రాజేష్ నాయుడు ఆందోళనకు దిగారు. ఇలా వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నారు vidadala rajini. ఇప్పుడు హైకోర్టు ఆదేశాలతో విడదలపై కేసు నమోదు విషయంలో పోలీసులు ఎలా వ్యవహరిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు గడుస్తున్న YCP హయాంలో తమను వేధించిన వారిపై చర్యలు తీసుకోవడం లేదని కార్యకర్తలు ఆవేదనలో ఉన్నారు. అయితే చంద్రబాబు మాత్రం ప్రతీకార రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు.